ఇగో మొన్న నన్ను ఒక మనవరాలు అమ్మ పాట పాడమ్మా, అమ్మ పాట కావాలని అన్నది. అమ్మ పాట ఈ రోజున పాడతానా, చూసి విని ఎట్టుందో చెప్పురి. అమ్మ గర్భగుడిలో ఉన్నప్పుడు, రక్తముద్దయి ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, ఇక నేను కడుపులా నుండనన్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తిత్తాది. కొత్త జలమానిచ్చి లోకాన్ని చూపించి సచ్చిన శవం వలె పడిపాయే అమ్మ. అమ్మంటే ఎంత గొప్పదో ఆ బ్రహ్మకు వర్ణించవశమౌన. ఎన్ని కవులు ఎన్ని కాగితాలు అమ్మ ప్రేమను వర్ణించవశమౌన. పచ్చి బాలంతా ఎచ్చాలు మింగుతూ ఒళ్ళు నొప్పులు ఉన్ని ఓర్చుకొని అమ్మ. కక్కి ఎరిగిన గుడ్డల సకిల అంబోలే సబ్బోలే అరుగుద్ది. సక్కి ఏరిన గుడ్డల పిండి సాకిల్ల అంబోలే సబ్బోలే అరిగే అమ్మ. అమ్మంటే ఎంత గొప్పదో ఆ బ్రహ్మకు వర్ణించవశమున. ఎన్ని కవులు ఎన్ని కాగితాలు అమ్మ ప్రేమ మీదకి రావుగా. అమ్మా మాయమ్మ. తప్పటడుగులు నేను వేసినప్పుడు, తప్పి నేను కింద పడిపోయినప్పుడు, అది చూసి అమ్మ బిరబిర ఉరుకొచ్చి దెబ్బెడ దాకింది కొడుక అని చెప్పి ఈడీసి సంకన ఎత్తుకుంటాది. ఒళ్ళంతా దులుపుద్ది, దెబ్బెడ దాకింది కొడుక అని అమ్మ బాధపడతాది. అమ్మంటే ఎంత గొప్పదో ఆ బ్రహ్మకు వర్ణించవసమున. ఎన్ని కవులు ఎన్ని కాగితాలు కూడా అమ్మ ప్రేమ మీదకి రావుగా. అమ్మా మాయమ్మ. కొడుకు జ్వరం వచ్చి ఒళ్ళు కాలితే దేవుడా భగవంతుడా నా కడుపును కాపాడమంటది. రామ బంటోలే కాపాల ఉంటది. కొడుకు జ్వరము తగ్గినాక అమ్మ ముఖముల కోటి దీపాల వెలుగు, అమ్మ ముఖముల కోటి దీపాల వెలుగొచ్చే. అమ్మంటే ఎంత గొప్పదో ఆ బ్రహ్మకు వర్ణించవశమున. ఎన్ని కవులు ఎన్ని కాగితాలు కూడా అమ్మ ప్రేమ మీదికి రావుగా. అమ్మా మాయమ్మ. ఆట పాటకు మొదటి ఆది గురువమ్మ, బతుకు బాట చూపే బంగారి బొమ్మ. 5 ఏళ్ల వయసులో పలక బలపామిచ్చి బడికి పో కొడుకాని బతుకు తెరువు చూపే. ఒకటి రెండు చదివి ఓనుమాలు పడితే ఎదిగిన చదివిన కొడుకును ఎదుగుతుంటే చూసి సంతోషించి అమ్మ ఏమని అంటది, డాక్టరో కాలక్టరో కావాలే నా కొడుకు అంటది. అమ్మంటే ఎంత గొప్పదో ఆ బ్రహ్మకు వర్ణించవశమున. ఎన్ని కవులు ఎన్ని కాగితాలు కూడా అమ్మ ప్రేమ మీదకి రావుగా. వర్ణించవశమున అమ్మ ప్రేమను వర్ణించవశమున, అమ్మ ప్రేమను వర్ణించవశమున. విన్నారు కదా, లైక్ చేయండి, ఎట్లుందో కామెడీ చేయండి.